ఇక్కడ ఇగో రైతుల చలో ఢిల్లీ ఉద్రిక్తం అంటూ ఈనాడులో వచ్చింది. అన్నదాతలపై బాష్పవాయువు, జలఫిరంగుల ప్రయోగం, 18 మంది గాయాలు, నిలిచిన నిరసన యాత్ర అంటూ పంజాబ్ హర్యానా సరిహద్దు శంభులో అన్నదాతలపై జలఫిరంగులు ప్రయోగిస్తున్న పోలీసులు అంటూ ఇక్కడ చలో ఢిల్లీ ఏదైతే ఉందో ఆ కార్యక్రమము ఉద్రిక్తంగా మారిందని చెప్తూ ఇక్కడ ఇగో దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దులోని శంభు ప్రాంతంలో రైతులు శనివారం చేపట్టిన చలో ఢిల్లీ కార్యక్రమం ఉద్రిక్తతకు దారితీసింది. నిరసన తెలియజేస్తున్న రైతులపై పోలీసులు బాష్పవాయువు అట్లే జల ఫిరంగులను ప్రయోగించారు. కనీస మద్దతు ధర సహా 11 డిమాండ్ల సాధన కోసం 101 మంది అన్నదాతలు నినాదాలు చేస్తూ పంజాబ్ హర్యానా రైతులు మధ్యాహ్నం 12 గంటలకు ఢిల్లీ వైపునకు బయలుదేరారు. ఇది పోరాట పటిమ అంటే ఇట్లా ఉండాలి, రైతులు అంటే ఇట్లా ఉండాలి. ఎవ్వనికి భయపడొద్దు, ఎవ్వనికి వెరవద్దు, ఎవ్వని కాళ్ళు మొక్కద్దు, ఎవ్వనికి దండం పెట్టద్దు. అవసరమేముంది మనకి? మనకు అంత బతిలాడుకోవాల్సిన అవసరం ఏమున్నది? హక్కుల కోసానికి ఇట్లా ఫైట్ చేయాలి, అంతే తప్ప వాడు చేస్తాడు వీడు చేస్తాడు అని నీ దయసారు నీ దండం సారు అంటే మనని ఇంకా అక్కడనే చూస్తూ ఉన్నారు. మాకెందుకు రాదు, మాకెందుకు ఇయ్యరు, మేమేం తక్కువ అని చెప్పి కొట్లాడాలి. ఇగో వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు కొట్లాడింది సాధిస్తారు కూడా. బాష్పవాయువు కాదు, ఆ ఫిరంగులు కాదు, దేనికి భయపడరు. ఇక్కడ సో హర్యానా భద్రతా సిబ్బంది ఏర్పాటు చేసిన బారికేడ్ల వద్దకు వారు చేరుకోగానే పోలీసులు, పారామిలిటరీ బలగాలు రంగంలోకి దిగి వారిని నిలువరించారు. ఈ క్రమంలో కొందరు రైతులు గాయపడ్డారు. వెంటనే వారిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. మొత్తం 17 నుంచి 18 మంది కర్షకులు గాయపడ్డారని ఈ నేపథ్యంలో శనివారం చేపట్టిన ఆ యాత్ర నిలిపేస్తున్నట్లు పంజాబ్ కు చెందిన రైతు నేత సర్వన్ సింగ్ పంథేర్ విలేకరులకు తెలిపారు. అంతకుముందు నిరసన ర్యాలీకి ఢిల్లీ నుంచి అనుమతుల కోసం Ambala DCP Partha Gupta, Ambala SP SS Bhoria రైతులతో అరగంట పాటు చర్చలు జరిపారు. చివరకు అనుమతులు లేకుండానే ఢిల్లీ దిశగా సాగేందుకు రైతులు నిర్ణయించారు. ఈ నెల 6 నుంచి అన్నదాతలు ఢిల్లీ వైపుగా వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. శనివారంతో కలిపి మూడోసారి వారి ప్రయత్నాన్ని పోలీసులు భగ్నం చేశారు. తాజా మార్చును దృష్టిలో పెట్టుకుని హర్యానా ప్రభుత్వం అంబాలాలోని 12 గ్రామాల్లో మొబైల్ ఇంటర్నెట్, గంపగుత్త SMS సేవలని నిలిపేసింది. అయితే ఇక్కడ శనివారం ఉదయం 6 గంటల నుంచి 17వ తేదీ అర్ధరాత్రి వరకు సేవలు నిలిపేస్తున్నట్లు ప్రకటన తెలిపిందంటూ గంపగుత్త SMS అంటే గ్రూప్ SMS complete గా ఒకేసారి మెసేజ్ పంపించే అవకాశం ఉంటుంది కదా, దాన్ని కూడా నిలిపేసినట్టుగా ఇక్కడ పెట్టిండ్రు. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, రైతులు ఇట్లా అడగకూడదా? మాకు మద్దతు ధర కావాలని పోరాటం చేయకూడదా? అంటే వేరే ఏ వర్గాలకైనా అవకాశం ఉంటుంది ఈ దేశంలో, ఎవరైనా మాట్లాడొచ్చు, ఎవరైనా మా సంస్థకు సంబంధించో లేకపోతే మా గ్రూప్కి సంబంధించో లేకపోతే మా ప్రజలకు మాకు సంబంధించిన వర్గానికి సంబంధించి మాకు ఎందుకు రావు ఇవని చెప్పి పోరాటాలు చేస్తూ ఉంటారు కదా. మరి వాళ్ళు చేస్తే ఇట్లా చేయరు ఎందుకు? రైతుల మీదనే ఎందుకు ఇట్లా ఈ కట్టడి? ఏం అవసరం, ఏమక్కర? దేశంలో అంతే, రాష్ట్రంలో అంతే. బీజేపీ ఏమీ అతీతం కాదు దీనికి. గతంలో కూడా రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చింది కదా, తీసుకొచ్చి మళ్ళీ దేవుని లెక్క వచ్చి ఇట్లా మళ్ళా మొక్కి ఆ సారీ మీరు అంతా దేవుళ్ళు అని చెప్పి మిమ్మల్ని నేనేమి అనదలుచుకోలేదు కాబట్టి నేను వెనక్కి తీసుకుంటున్నానని మోదీ వెనక్కి పోలేదా? రైతులంటే అంత చులకన పాలక వర్గాలకి.